ఆఖరి రోజు గ్రామోత్సవం ఊరేగింపు మా అన్న మాకందరికి కూడా చిన్ననాటి నుంచి మమ్మల్ని మాకు ఒక దశ దిశానిర్దేశం చూపించినటువంటి కోటమిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు నృడా చైర్మన్గా ఈరోజు రెండవసారి సేవలు అందిస్తూ ఆ శ్రీకృష్ణ కుటుంబ కృపా కటాక్షాలు బెండుగా ఉన్నటువంటి శ్రీనివాసరెడ్డి గారు ఈరోజు వచ్చి విచ్చేసి ఈ గ్రామోత్సవాన్ని ప్రారంభించడం మాకెంతో ఆనందంగా ఉంది అలాగే ఆ దేవదేవుని ఆశీసులు నెల్లూరు నగర ప్రజలకు అందరికి కూడా ఉండాలని చెప్పని ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ నాలుగు రోజుల పాటు మాకు మా కార్యక్రమాలని నెల్లూరు నగరంలో ప్రతి ఒక్కరికి కూడా చూపించినటువంటి మీడియా మిత్రులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ నా మిత్ర కృష్ణాష్ట్రం మిత్ర బృందాన్ని అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటాను అందరికీ నమస్కారం బాలాజీ నగర్లో నెల్లూరు జిల్లాలోనే కృష్ణాష్టమి అంటే ఒక ప్రత్యేకత ఉంది గత ఇరవై తొమ్మిది సంవత్సరాలుగా ఫస్ట్ గుట్టి కుట్టింది నేనే అప్పుడు మా వెంకటేశ్వరుడు చాలా చిన్నోడు ఆ నాగండి మా ఇంట్లో ఉండేవాడు మంత్ వాళ్ళ ఫ్రెండ్స్ అంతా బ్యాచ్ అంతా కలిసి కృష్ణాష్టమి ఒక బ్రహ్మాండంగా చేయటం ఒక అదృష్టం అంటే ఎప్పుడు కృష్ణుడిని పూజిస్తే అసలు కష్టాలు ఉన్నాయంటాడు ఎందుకంటే ఆయన ఎప్పుడు ఒక ఎంట చెప్పాలంటే ఇప్పుడు సంతోషంగా ఉన్నటువంటి దేవుడు ఆయన చూపించి ఈ ప్రాంత వాసులకి నెల్లూరు వాసులకు కూడా నాలుగు రోజులు విగ్రహం ఉంచి ఒక బ్రహ్మాండంగా చేసిన మా గొట్టె వెంకటేశ్వల్ని తమ్ముడిని మరోసారి అభినందిస్తూ ఇటువంటి ఉత్సవాలు ఇంక మరెన్నో చేయాలని ఆయనకి ఆ దేవుని ఆశీస్సులు ఉండాలని మా తమ్ముడు ఇంకా పైకి రావాలని రాజకీయంగా ఆర్థికంగా అన్నింటిలో బాగుండాలని ఆయనతోటి ఉన్నటువంటి ఆయన సోదరులు ఆయన మిత్రులు అందరూ బాగుండాలని ముఖ్యంగా నెల్లూరు పట్టణం బాగుండాలని నాకు రాజకీయ జన్మనిచ్చిన బాలాజీ నగర్ వేసినారు ఇంకా బాగుండాలని ఈ జిల్లా బాగుండాలని రాష్ట్రంలో చంద్రబాబు నాయుడికి ఆశీస్సులు ఆ క్లిష్టని ఇవ్వాలని చెప్పి కోరుకుంటూ మరొకసారి ఇంత వైభవంగా నిర్వహించినటువంటి నా తమ్ముడు కోట వెంకటేశ్వరిని మరొకసారి నేను నా హృదయపూర్వకంగా అభినందిస్తాను